హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే ఈరోజు ఈ ట్రిప్ చూసి నేర్చుకోండి. స్కిన్ బాగా తెల్లగా అవుతుంది. ఒక ప్లేట్లో షుగర్, కాఫీ పౌడర్, టమాటో ఉన్నాయి కదా. స్కిన్ ఇప్పుడు సమ్మర్ కదా, ఇప్పుడు ఎండలో వెళ్తే ఫేస్ నల్లగా అవుతుంది. ఇప్పుడు నేను చేసినట్టు చేయండి ఫ్రెండ్స్. చూడండి, నా చేయి బ్లాక్గా ఉంది. ఒక టమాటో కోసుకోవాలి. దానిపైన కాఫీ పౌడర్, కొద్దిగా కాఫీ పౌడర్, షుగర్ యాడ్ చేయాలి. హ్యాండ్కి అప్లై చేస్తున్నా చూడండి. అలానే ఒక 5 మినిట్స్ చేస్తూ ఉండాలి. నా హ్యాండ్ నల్లగా ఉండేది, కొంచెం కొంచెం కలర్ వచ్చింది. ఇట్లానే టూ టైమ్స్ చేయాలి వీక్కి, వారంలో 2 టైమ్స్ చేయాలి. అట్లనే 5 మినిట్స్ బాగా చేయాలి అన్నమాట. 5 మినిట్స్ బాగా ఉండాలి. చూడండి, చేంజ్ చేస్తుంది కలర్. ఈ చిన్న టిప్ పాటించండి ఫ్రెండ్స్. ఇప్పుడు చేయి కడిగేసుకున్నాము. చేయి వాష్ చేసుకోవాలి. ఇప్పుడు వాష్ చేసుకోవాలి. నేను ఇక్కడ వాష్ చేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, కొంచెం స్కిన్ అనేది కొంచెం మారింది. చూడండి ఫ్రెండ్స్, లుక్ వచ్చింది కదా. మా ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మర్చిపోదాం. Thank you friends.